మెట్రోదీ న్యూస్కి స్వాగతం మొట్టమొదటిసారిగా వరంగల్ లో మెదడులోని రక్తనాళాలకు అన్యూరిజం చేసిన మొదటి ఆసుపత్రిగా మెడికవర్ ఆసుపత్రి నిలిచిందని ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ సంజయ్ అన్నారు హనుమకొండ జిల్లాలోని మెడికవర్ ఆసుపత్రిలో ములుగు జిల్లా మేడారానికి చెందిన యాభై ఆరు సంవత్సరాల భాగ్యముకు మెదడు రక్తనాణాలు చేయట్లే ఇక చికిత్స కోసం మెడికవర్ ఆసుపత్రికి వచ్చిన భాగ్యముకు ఆసుపత్రి వైద్య బృందం అన్యూరిజం క్లిప్పింగ్ మరియు చికిత్స చేసి ప్రాణాలు కాపాడారు అధిక రక్తపోటుతో మెదడులు రక్తనాణాలు చిత్రుతాయని ప్రాథమికంగా గుర్తుంచుకుని తగు వైద్య సేవలు పొందితే ఎలాంటి ప్రమాదం ఉండదని వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజల కోసం మెరుగైన అత్యుత్తమ వైద్య సేవలు అందించేందుకు మెడికవర్ ఆసుపత్రి ఏర్పాటు చేస్తామన్నారు డాక్టర్ సంజయ్ ఆ ఎనియూరిజం చిట్లీ రక్తస్రావం జరగడం అయింది మెదట్లో దాంతో ఆమె న్యూరో ఫిజిషియన్ చూసి స్కానింగ్ చేయించి తర్వాత ఇక్కడ ఆస్పత్రికి ఆమె రావడం అయింది ఎమర్జెన్సీ విభాగంలో డాక్టర్ లక్ష్మీదీపక్ గారు డాక్టర్ ప్రదీప్ గారు డాక్టర్ శాలిని గారు వాళ్ళు ఇనిషియల్ ట్రీట్మెంట్ చేసి తర్వాత డాక్టర్ ప్రియాంక న్యూరో ఫిజిషియన్ కింద పేషెంట్ అడ్మిట్ అవ్వడం జరిగింది ఆ తర్వాత రెఫరల్ని చూసి పేషెంట్కి యాంజియోగ్రామ్ చేయించాలని సిటీ యాంజియోగ్రామ్ చేయించడంతో ఈ యాన్యూరిజం అనేది కన్ఫర్మ్ అయింది ఈ అన్యూరిజం అనేది ఒక రక్తనాళానికి గుడిపలాగా వస్తుంది అది ఆ ఫార్మకాలజీ కలిగినట్టు ఈ రక్తనాళము చిట్లీ రక్తం కాగినప్పుడు విపరీతమైన తలనొప్పి వస్తుంది ఎంత తలనొప్పి అంటే పేషెంట్ ఇంత ముందు ఎప్పుడు అంత తలనొప్పి ఎక్స్పీరియన్స్ చేసి ఉండరు అంత ఎక్కువ తలనొప్పి మెడ నొప్పి మెడ పట్టేయడము సో పేషెంట్ మాటల్లో ఇంత ముందు ఎప్పుడు అసలు చూడనంత తలనొప్పి వచ్చిందని చెప్తారు అదే కాకుండా స్పృహ కోల్పోవడము పేషెంట్ వచ్చినప్పుడు తను స్పృహలో లేరు కొద్దిగా కలిస్తే కొద్దిగా మాట్లాడటం చేత కలిసిందభ కో కోల్పోవడం తర్వాత చెయ్యి కాలు కలిగింత రావడం ఎడ పంట జరిగితే మాట లేకపోవడము పూర్తి వంకపోవడము ఇవన్నీ లక్షణాలు బేసిక్ రక్తస్రావం జరిగినప్పుడు మెదడులో ఏవైతే తగితే పర్షపాతం దావి లక్షణాలుష్పృభ కోల్పోవడం ఈ తలనొప్పితో సహా